మాజీ భర్త వేధింపుల కారణంగా అక్కపడుతున్న ఆవేదన ఆ మైనర్ బాలుడిని హంతకుడిని చేశాయి. అక్క ఇంటికి వచ్చినప్పుడల్లా ఏడుస్తూ కనిపించడం, శరీరంపై సిగరెట్ వాతలు ఉండటం, భర్త అత్తమామలు వేధిస్తున్నారని అమ్మతో చెప్పుకోవడం చూసి ఆ బాలుడు బావపై కోపం పెంచుకున్నాడు. ఆ బంధాన్ని తెంచి అక్కకు వేరే పెళ్లి చేసినా కూడా మొదటి భర్త నుంచి వేధింపులు కొనసాగడంతో మరింత రగిలిపోయాడు. స్నేహితులతో కలిసి హత్యకు ప్రణాళిక చేయించిన ఆ మైనర్ యువకుడు బావ అతని తల్లిపై కత్తులతో దాడి చేసి హతమార్చాడు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ల గ్రామంలో ఆదివారం జరిగిన ఈ జంట హత్యలపై సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు కథనం. ధూళిపాళ్లకు చెందిన దొప్పలపూడి వీరయ్య, కృష్ణకుమారి దంపతుల కుమారుడు సాంబశివరావు తాడికొండలో ఓ ప్రైవేటు కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేస్తున్నారు. అతడికి నాదెండ్ల మండలం గణపవరం గ్రామానికి చెందిన సాహితితో 3 ఏళ్ల కిందట వివాహమైంది. పిల్లలు పుట్టడం లేదని ఆమెను అత్తింటి వారు వేధించడంతో 6 నెలల కిందట విడాకులు తీసుకుంది. అనంతరం అమీన్ సాహెబ్ పాలెం గ్రామానికి చెందిన ఓ యువకుడిని వివాహం చేసుకుంది. గతంలో పెళ్లితో ఆగిన ఇంజనీరింగ్ చదువును సాహితీ తిరిగి కొనసాగిస్తోంది. సాహితీ చదువుతున్న కళాశాలలో ఒకరికి సాంబశివరావుతో స్నేహం ఉంది. అతని ద్వారా సాహితీ విషయాల్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడంతో పాటు తనతో మాట్లాడాలని చెప్పడంతో ఆమె ఇబ్బంది పడింది. కళాశాలకు వెళ్లాలని చెప్పడంతో కుటుంబ సభ్యులు ఆరా తీశారు. ఈ విషయాలు సాహితీ తమ్ముడికి తెలిసాయి. దీంతో ఆ యువకుడు సాంబశివరావు అతడి తల్లిదండ్రులపై కక్ష పెంచుకున్నాడు. వారిని హతమార్చాలని నిర్ణయించుకున్నాడు. అతనికి ఇంటర్ చదువుతున్న ఇద్దరు స్నేహితులు తోడయ్యారు. తాడికొండలో ఉండే సాంబశివరావు ఆదివారం ధూళిపాళ్లకు వచ్చాడని నిర్ధారించుకున్న తర్వాత ముగ్గురు బైక్పై చిలకలూరిపేట నుంచి వచ్చి సాంబశివరావు అతని తల్లి కృష్ణకుమారిపై కత్తులతో దాడి చేశారు. సాంబశివరావు అక్కడికక్కడే మృతి చెందగా కృష్ణకుమారిని గుంటూరు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో చనిపోయారు. ఆ సమయంలో ఆమె భర్త వీరయ్య బజారుకు వెళ్లడంతో ప్రాణాలు దక్కించుకున్నారు. అరుపులతో ఇరుగు పొరుగు వారు రావడంతో ముగ్గురు మైనర్లు 2 గ్రామాల మీదుగా 5 కిలోమీటర్లకు పైబడి పరుగు తీశారు. ధూళిపాళ్ల గ్రామస్తులు పోలీసులు వారిని వెంబడించి పట్టుకున్నారు. వారి వెంట తెచ్చుకున్న మారణాయుధాలు, గ్లౌజులు, యాప్రాన్లను చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. విడాకుల తర్వాత కూడా తన అక్కను వేధిస్తుండటం వల్లే చంపానని ప్రధాన నిందితుడు పోలీసులకు చెప్పాడు. జంట హత్యలపై ఎస్పీ కృష్ణారావు ఆరా తీశారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు సత్తెనపల్లి గ్రామీణ పోలీసులు తెలిపారు.